Welcome to Finland Telugu family. Teekshana birthday celebrations ఎలా జరిగాయో ఇప్పుడు చూసేద్దాం.
సో రిటర్న్ గిఫ్ట్స్ అయితే ముందు రోజే ప్యాక్ చేసేస్తున్నామండి. అంటే బర్త్డే రోజు అయితే కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోతుందని చెప్పేసి, సో అబ్బాయిలకి అమ్మాయిలకి డిఫరెంట్గా అయితే కలర్స్ తెప్పించాము. రిటర్న్ గిఫ్ట్స్లో కూడా పింక్ ఏమో అమ్మాయిలకి, బ్లూ అండ్ రెడ్ అయితే అబ్బాయిలకి తీసుకుని వచ్చాము. సో ఫస్ట్ అయితే అమ్మాయిలకి ఏమేమి అంటే గర్ల్స్కి ఏమేమి ఇస్తున్నాం అనేది ప్యాక్ చేస్తున్నాను. సో ఇది వచ్చి ఒకటి బటర్ఫ్లై షేప్లో ఉండేలాగా ఒక క్లిప్ అండి, అలాగే ఒక వాచ్. ఇవి వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి పెన్సిల్ బాక్స్ అవన్నీ కూడా ఒక సెట్, అలాగే ఒక మనీ బ్యాంక్. ఇవైతే వేస్తున్నామండి. ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ సెట్ గర్ల్స్కి. బాయ్స్కి అయితే సేమ్ అండి, కాకపోతే ఏంటంటే వాళ్ళకి బ్లూ కవర్, అలాగే ఇవైతే వేయట్లేదు బాయ్స్ కదా అందుకని చెప్పేసి వాళ్ళకి స్మాల్ కీచైన్స్ అయితే తెప్పించామండి అది. అలాగే వాళ్ళకి కూడా సేమ్ పెన్సిల్ బాక్స్ ఒకటి, వాళ్ళకి స్పైడర్ మ్యాన్ మనీ బ్యాంక్ ఒకటి, ఇంకొక వాచ్. వాచ్ వచ్చేసి ఇలాగా పింక్ కాదు గ్రీన్ కలర్, ఇలా వాచ్ ఒకటి, అంతే. వాళ్ళకి సెట్ అయితే చేస్తామండి. ఇది గర్ల్స్కి, ఇది బాయ్స్కి return gifts. Return gift packing అయిపోయింది. సో ఇవన్నీ సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మసాలా పేస్ట్ ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి.
గులాబ్ జామున్ చేస్తున్నాం. గులాబ్ జామున్ ఎలా వస్తాయో టెన్షన్గా ఉంది.
డెకరేషన్ చేస్తున్నామండి.
జీసస్ క్రైస్ట్.
తీక్షణ బుజ్జుంది. తీక్షణ
ఇంకా 8 మినిట్స్.
Happy birthday
happy birthday to you.
Happy birthday to you. Happy birthday dear Veekshana.
Happy birthday.
Happy
ముందు రోజే పెసరపప్పు కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. పొద్దున్నే లేచి అయితే తీక్షణ కోసం అయితే సేమియా చేస్తున్నామండి. నాన్న గిఫ్ట్.
తీక్షణానామధేస్య సకకుటుంబానాం జనన దిన విశేషేద మహాదేవతాభ్యో నమః. నిత్య సునిత్య మంగళ పరిపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం.
చూడు.
Happy birthday Teekshu.
ఏది? అబ్బా భలే ఉంది, క్యూట్ ఉంది. చేసుకున్నాను ములక్కాడ జీడిపప్పు వండడానికి. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు ఆల్రెడీ నానబెట్టేసాను. ములక్కాడ జీడిపప్పు తర్వాత ఇవి ఎగ్స్ బాయిల్ చేస్తాము. ఎగ్ కర్రీ అయిన తర్వాత చికెన్ ఇక్కడ మ్యారినేట్ చేసుకుంటున్నాను చికెన్ బిర్యానీ కోసం. మసాలా పేస్ట్ అయితే నేను చేసేసుకున్నాను కదండి, ఇప్పుడు యూజ్ చేసేసుకుంటాను. ఇంకా ఎగ్స్ బాయిల్ చేసేస్తున్నాము. చికెన్ కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు స్మాల్గా ఉంటాయి బాగుంటాయి అని చెప్పేసి ఇది యూజ్ చేస్తున్నామండి. ఆనియన్ కట్టర్ చాలా బాగుంటుంది, చాలా యూజ్ అవుతుంది కూడా మనకి ఇలాంటి ఫంక్షన్స్ గట్రా ఉన్నప్పుడు. ఇక్కడైతే ఎగ్స్ వేస్తున్నామండి. పేలుతున్నాయి పేలుతున్నాయి చూసుకో. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే. ఎగ్స్ అయిపోయినాయి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంకా బిర్యానీ ఒకటి ఉంది, గారెలు ఒకటి ఉన్నాయి, ఆ రెండు పెండింగ్. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి చికెన్ పకోడీ ఉండింది, అది లాస్ట్లో చేస్తాను అంతా అయిపోయిన తర్వాత. ఇలా ఇప్పుడైతే 3 అవుతుంది, చూద్దాం. బిర్యానీ మసాలా కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇక్కడ చికెన్ పకోడీ అలాగే గారెలు వేస్తున్నాం. బిర్యానీ అయితే ఇంక పని అయిపోయినట్టునండి. ఇదిగోండి బిర్యానీలు దమ్ పెట్టేసాను ఆల్రెడీ, ఇంక దమ్ పెడుతున్నాను. ఈ దమ్ పెట్టేస్తే ఇంక పని అయిపోయినట్టే. తర్వాత ఇంక మనం బర్త్డేకి రెడీ అయిపోదాం.
అంటే కొంచెం కింద అక్కడ ఫోల్డింగ్ వచ్చింది. Finland మేము బర్త్డేకి ఇలా చేస్తాం అనమాట. సో మేము VLR తరఫున 99 డిజైన్ చేసాము. మీకు కూడా కావాలంటే కాంటాక్ట్ సత్య పగడాల.
వీళ్ళే
వీళ్ళే
డెకరేషన్ శ్రామికులు.
నేను కుకింగ్ కంప్లీట్ చేసే టైంలో సత్య వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుని బర్త్డేకి ఇలా అయితే డెకరేట్ చేస్తారండి.
ఎందుకంటే తీసిన బర్త్డేతో పాటు బతుకమ్మ కూడా ఇవాళ స్టార్ట్ అయింది, సో చేస్తున్నారు.
తీక్షణ బర్త్డే రోజే ఎంగిల్ పువ్వు బతుకమ్మ అండి. అందుకని బతుకమ్మ కొంతసేపు ఆడి తర్వాత బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము.
Happy birthday Teekshana.
తీక్షణ బర్త్డేకి ఫుడ్ అంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసినవేనండి, బయట ఆర్డర్ ఇచ్చినవి కాదు. మ్యాక్సిమం ఇక్కడ ఏ ఫంక్షన్స్ జరిగినా సరే ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. మటన్ బగారా, దొండకాయ పచ్చడి, నూడిల్స్, అలాగే సాంబార్ మా ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేశారండి. మిగతావన్నీ ఇంట్లోనే చేసామండి. వడలు వేసినప్పుడు, గులాబ్ జామున్ చేసినప్పుడు కూడా మా ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు. సో ఈ ఐటమ్స్ అన్నీ తీక్షణ బర్త్డేలో పెట్టాం. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా పెట్టామండి.
ఇదండి మైసూర్ పాక్. తర్వాత గులాబ్ జామున్ చేశారు ఒకళ్ళు. ఇది వచ్చి సాంబారు, ఇది ములక్కాడ జీడిపప్పు, దొండకాయ పచ్చడి, raita, chicken curry, mutton curry, eggs, chicken biryani, noodles, chicken fry, గారెలు. ఓకే.
తీక్షణ బర్త్డే అయితే 21 సెప్టెంబర్ అండి. బర్త్డే రోజే మేము బర్త్డే సెలబ్రేట్ చేసామండి, సండే రావడంతో. సో హ్యాపీగా అందరూ మంచిగా ఎంజాయ్ చేశారండి. తీక్షణ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో బాగా ఎంజాయ్ చేసింది. బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగిందండి. Thanks for watching.